అందరికీ నమస్తే అండి. రాష్ట్రం మొత్తం మీద అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాల పరిస్థితి ఏమిటి? ఆ కార్యాలయాలు నిబంధనలకు అనుగుణంగానే ఉన్నాయా లేదా? అసలు అన్ని రకాల అనుమతులు ఉన్నాయా లేదా? ఆ కార్యాలయాలు వాళ్ళు సొంతంగా కొనుక్కున్న స్థలాల్లో నిర్మిస్తున్నారా? నిన్న తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అంటే సిఆర్డిఏ అధికారులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయాన్ని, నిర్మాణంలో ఉన్న కార్యాలయాన్ని కూల్చేశారు. దాంతోపాటు అక్కడితో ఆగల రాష్ట్ర వ్యాప్తంగా నెల్లూరు, అనంతపురం, శ్రీకాకుళం, విశాఖపట్నం, అనకాపల్లి, రాజమహేంద్రవరం, కాకినాడ రాష్ట్ర వ్యాప్తంగా చాలా కార్యాలయాలకు నోటీసులు ఇచ్చారు. అయ్యా మీరు అనుమతులు లేకుండా కట్టుకుంటున్నారు, సో దీని మీద మీరు సమాధానం చెప్పాలి, చట్ట ప్రకారం జవాబు ఇవ్వాలి, లేకపోతే కూల్చివేస్తాం అని. సో వైసీపీ వాళ్ళకి సమాచారం వచ్చేసింది, వీళ్ళు కూల్చేస్తారు వదలరు అని. అందుకని చాలా చోట్ల లీగల్గా వెళ్ళడానికి రెడీ అవుతున్నారు, కోర్టుల్లో పిటిషన్లు వేసి లీగల్గా వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. అయితే లీగల్గా వాళ్ళకు అనుకూలమైన తీర్పు వస్తుందా లేదా అనేది పక్కన పెడితే కార్యాలయాల నిర్మాణంలో తప్పుకు దొరికారనేది వాస్తవం. తప్పుకు దొరికిన తర్వాత వీళ్ళేమి వదలరు, వదిలిపెట్టరు కదా. కాబట్టి జరుగుద్ది, ఇంకా ఇటువంటి ఇంకా జరుగుతాయి. ఇది రాజకీయ కక్ష సాధింపు కిందకే వస్తుంది. కానీ సాధారణ ప్రజలకు ఇబ్బంది లేదు, సాధారణ జనజీవనానికి ఇబ్బంది లేదు, సాధారణ ప్రజాధనం వృధా అవ్వట్లేదు. ప్రజావేదిక కూల్చివేత అంటే అది వేరే సబ్జెక్టు. నిన్న వైసీపీ వాళ్ళు ప్రజావేదిక కూల్చివేతతో దీన్ని పోలుస్తున్నారు, అది వేరే సబ్జెక్ట్. అది ప్రజాధనంతో నిర్మించారు, ప్రజల కోసం నిర్మించారు. సో దానికి పబ్లిక్ రిలేషన్స్ ఉంటాయి, దీనికి పబ్లిక్ రిలేషన్స్ ఏమున్నాయి? కాబట్టి ఇది కక్ష సాధింపే కానీ రాజకీయ కోణంలో మాత్రమే చూడాలి, ప్రజల కోణంలో చూడాల్సిన పని లేదు. ఇది నిన్న కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నా. ఇప్పుడు ఈ అంశంలో ఈ వీడియోలో మనం ఏం మాట్లాడతామంటే అసలు జిల్లాల వారికి వీళ్ళకి ఎక్కడెక్కడ ఆఫీసులు ఉన్నాయి అనేది ఒకసారి చూద్దాం, వాటి పరిస్థితి ఏంటనేది చూద్దాం. ఇది నిన్న తాడేపల్లిలో వైసీపీ ఆఫీసు దాడి మనందరం చూసాం కదా. ఆల్మోస్ట్ ఫస్ట్ ఫ్లోర్ స్లాబ్ అయిపోయింది, సెకండ్ ఫ్లోర్ స్లాబ్ వరకు పిల్లర్స్ అయి రెడీ అయ్యాయి. దాన్ని ఇలా చేశారనమాట, నేలమట్టం చేశారు, మొత్తం మొత్తం నేలమట్టం చేసేసారు. ఇదిగో వివిధ జిల్లాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నిర్మించుకుంటున్న రాజమహల్ ఇవి. ఇదిగోండి, మొత్తం ఒకటే డిజైన్, అన్ని చోట్ల కూడా ఒకటే డిజైన్. వాళ్ళకు అందుబాటులో ఉన్న స్థలాన్ని బట్టి, ఆ స్థలం విస్తీర్ణాన్ని బట్టి, కొలతలను బట్టి, పొడవు వెడల్పు కొలతలను బట్టి ఒక్కో చోట పొడవాటి రాజభవనాలు, ఒక్కో చోట ఇటువంటి రాజభవనాలు కట్టుకున్నారనమాట. చూసారా ఎలా ఉన్నాయి అవి? పాతకాలం నాటి రాజుల ప్యాలెస్ లాగా లేవా? కాకపోతే రంగులు కలిసి రాల, రంగులే బాలు. మొత్తం అన్ని చోట్ల అదే, అన్ని చోట్ల ఆఫీసులు అదే డిజైన్తో కట్టారు. సో ఇప్పుడు ఎక్కడెక్కడ ఉంది పరిస్థితి అనేది చూసుకుంటే ఇదిగోండి, రాష్ట్రం మొత్తం మీద రాష్ట్రంలోని 26 జిల్లాల్లో పార్టీ కార్యాలయాలకు కేటాయించిన స్థలాలు. శ్రీకాకుళం జిల్లాలో ఎకరంన్నర 2 కోట్ల విలువ, అనుమతులు లేవు. విజయనగరం జిల్లా 1 ఎకరం 3.5 కోట్ల విలువ, అనుమతులు లేవు. పార్వతీపురం మన్యం జిల్లా 1 ఎకరం 18 సెంట్లు 2 కోట్ల విలువ, అనుమతులు లేవు. విశాఖపట్నం జిల్లా 2 ఎకరాలు 100 కోట్ల విలువైన స్థలం, అనుమతులు లేవు. అనకాపల్లి జిల్లా 1 ఎకరం 75 సెంట్లు 15 కోట్లు విలువైన స్థలం, అనుమతులు లేవు. అల్లూరి సీతారామరాజు జిల్లా 2 ఎకరాల స్థలం 5 కోట్ల విలువ, అనుమతులు లేవు. కాకినాడ జిల్లా 1 ఎకరం 93 సెంట్లు 75 కోట్లు విలువైన స్థలం, అనుమతులు లేవు. తూర్పుగోదావరి జిల్లా 2 ఎకరాలు 45 కోట్లు విలువైన స్థలం, అనుమతులు లేవు. అంబేద్కర్ కోనసీమ జిల్లా 1 ఎకరం 10 కోట్లు విలువైన స్థలం, అనుమతులు లేవు. పశ్చిమ గోదావరి జిల్లా 72 సెంట్లలో 7 కోట్లు విలువ, అనుమతులు లేవు. ఏలూరు 2 ఎకరాలు 5 కోట్ల విలువ, అనుమతులు లేవు. ఎన్టీఆర్ జిల్లా 1 ఎకరం 1 సెంటు 50 కోట్ల విలువ, అనుమతులు లేవు. కృష్ణా జిల్లా 2 ఎకరాలు 60 కోట్లు, అనుమతులు లేవు. గుంటూరు జిల్లా 2 ఎకరాలు 10 కోట్లు, అనుమతులు లేవు. పల్నాడు జిల్లా ఎకరంన్నర 22.5 కోట్లు, అనుమతులు లేవు. బాపట్ల జిల్లా 2 ఎకరాలు 6 కోట్లు, అనుమతులు లేవు. ఒక్క ప్రకాశం జిల్లాలో మాత్రమే అనుమతులు ఉన్నాయి. ప్రకాశం జిల్లా ఒంగోలులో 1 ఎకరం 64 సెంట్లు 4.5 కోట్లు విలువైన స్థలంలో అనుమతులు ఉన్నాయి, నిర్మాణం స్టార్ట్ చేశారు. నెల్లూరు జిల్లా 2 ఎకరాల స్థలం 10 కోట్ల విలువ, అనుమతులు లేవు. కర్నూలు జిల్లా 1 ఎకరం 60 సెంట్లు 100 కోట్ల విలువైన స్థలం అంట, కర్నూలు జిల్లాలో వాల్యుబుల్ ల్యాండ్ అది, అనుమతులు లేవు. నంద్యాల జిల్లా 1 ఎకరం 7 కోట్లు, అనుమతులు లేవు. వైఎస్ఆర్ జిల్లా 2 ఎకరాలు 30 కోట్లు, అనుమతులు లేవు. అన్నమయ్య జిల్లా 1 ఎకరం 61 సెంట్లు 12 కోట్లు, అనుమతులు లేవు. అనంతపురం జిల్లా 1 ఎకరంన్నర 45 కోట్లు, అనుమతులు లేవు. సత్యసాయి జిల్లా 1 ఎకరం 30 సెంట్లు 20 కోట్లు, అనుమతులు లేవు. తిరుపతి జిల్లా 2 ఎకరాలు 14 కోట్లు, అనుమతులు లేవు. చిత్తూరు జిల్లా 2 ఎకరాలు 17 కోట్లు, అనుమతులు లేవు. మొత్తం మీద 42.24 ఎకరాలు 677.5 కోట్ల విలువైన స్థలాలని రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ కార్యాలయాల నిర్మాణం కోసం కట్టబెట్టారు. దీనికి జీవో నెంబర్ 340 చంద్రబాబు గారు అధికారంలో ఉన్నప్పుడు ఒక జీవో తీసుకొచ్చారు. ఇది చంద్రబాబు గారు అధికారంలో ఉన్నప్పుడు 2017-18లో వచ్చింది. సో ఈ జీవోని అడ్డం పెట్టుకొని ప్రభుత్వ స్థలాలు పార్టీ కార్యాలయాలకు కేటాయించవచ్చు అనే జీవో ఆధారంగా కేటాయించారు. అయితే దీనిలో కొన్ని ఇబ్బందులు ఉంటాయి. స్థానికంగా ప్రజాభిప్రాయాలు తీసుకోవాలి. అలాగే ఏ శాఖ నుంచి అయితే తీసుకుంటారో, ఇప్పుడు ఇరిగేషన్ ల్యాండ్ లేదా ఏపీఎస్ఆర్టీసీ ల్యాండ్ లేదా రెవెన్యూ ల్యాండ్ లేదా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ల్యాండ్, ఏ శాఖకు సంబంధించిన స్థలం వీళ్ళు తీసుకుంటున్నారో ఆ శాఖ నుంచి శాఖాపరమైన అన్ని అనుమతులు రావాలి.
అది 22A నిషేధిత జాబితాలో ఉండకూడదు. కానీ వీళ్ళు తీసుకున్న చాలా స్థలాల్లో 22A నిషేధిత జాబితాలో కొన్ని ఉన్నాయి, శాఖాపరమైన అనుమతుల ప్రక్రియ పూర్తి అవ్వలేదు. అలా కాకుండా వీళ్ళు నిర్మాణాలు స్టార్ట్ చేశారు. పైగా బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్ కోసం plannings, corporation approvals, municipality planning approvals అన్నీ ఉండాలి, అవి కూడా లేవు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఇచ్చిన జీవో ఆధారంగా స్థలం తీసుకోవడం తప్పు కాకపోవచ్చు గాక, కానీ నిబంధనలు ఆ జీవోలో కొన్ని క్లాజెస్ ఉంటాయి. ప్రజాభిప్రాయం తీసుకోవాలి, పూర్తి స్థాయిలో అనుమతులు తీసుకోవాలి, ప్రక్రియ అంతా పూర్తవ్వాలి, ఆ తర్వాతే పార్టీ ఆఫీసు నిర్మాణం చేపట్టాలి. కానీ వైసీపీ వాళ్ళు జీవోని అడ్డం పెట్టుకుని స్థలాలు కొట్టేశారు, కానీ ఆ జీవోలో ఉన్న నిబంధనలు పాటించలేదు. అదే ఇక్కడ సమస్య. స్థలాలు తీసుకోవడం తప్పు కాదు మాస్టారు. ఆ స్థలాలు తీసుకున్న తర్వాత procedure as per procedure follow అవ్వడం ఇంపార్టెంట్. అది వైసీపీ చేయలేదు. అందుకే ఇప్పుడు కూల్చివేతల వరకు తెచ్చుకున్నారు. ఇవి ఒక్కటే కాదు, రాష్ట్రంలో ఉన్నవన్నీ కూల్చేస్తే ఇలా పరిస్థితి ఏంటి? ఆ రాచరిక భవనాలు కట్టుకున్నారు, రాజుల కాలం నాటి భవనాలు కట్టుకున్నారు. వీటిల్లో చాలా వరకు నిబంధనలకు విరుద్ధంగా ఉన్నాయని చెప్పి నోటీసులు ఇచ్చారు. ఇవి ఎప్పుడు ఏవి కూల్చేస్తారో తెలీదు. ఎందుకంటే కూల్చడం, ఈ రాష్ట్రానికి కూల్చడం నేర్పించింది మనమే. ఈ రాష్ట్రానికి కూల్చడం నేర్పించింది, కూల్చడం అనే సంస్కృతి తీసుకొచ్చింది మనమే. కాబట్టి మనం నేర్పిన సంస్కృతి మనకి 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 పరిచయం అయితే, మన వరకు వస్తే తెలుస్తుంది కదా. సో అది తెలియజేయడానికి తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉంది. ఎందుకంటే వాళ్ళేమి ఒక చెంప మీద కొడితే సరే ఇంకో చెంప మీద కొట్టండి అనే టైప్ కాదు అని గతంలోనే చెప్పారు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడే చెప్పారు, మేము అధికారంలో ఉన్నప్పుడు చూస్తూ ఊరుకోము అని. కాకపోతే వాళ్ళు ఏంటంటే ప్రజల జోలికి వెళ్ళరు, సాధారణ ప్రజాధనం జోలికి వెళ్ళరు, పార్టీ పరంగా వైసీపీని వదలరు. ఆ పాలసీతో టీడీపీ రాజకీయం వెళ్తుందనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి వీటిల్లో చాలా కార్యాలయాలు మేబీ వారానికి ఒకటి డిసైడ్ చేశారో, లేదంటే ఒక నెలలో మొత్తం అన్నీ డిసైడ్ చేశారో, లేదంటే వారానికి ఒకటి, వారానికి ఒకటి, వారానికి ఒకటి, వారానికి ఒకటి అలా వెళ్తారో తెలియదు. కానీ చాలా జిల్లాల్లో చాలా కార్యాలయాలు తప్పుకి దొరికారు కాబట్టి వదిలిపెట్టరు, తప్పుకి దొరకకపోతే నిబంధనలకు విరుద్ధంగా వెళ్ళరు. అప్పుడు ప్రజలు వైసీపీ మీద సింపతి చూపిస్తారు, అయ్యో వీళ్ళ ఆఫీసులను ధ్వంసం చేసేస్తుంది తెలుగుదేశం పార్టీ అని చెప్పి టీడీపీని తిట్టుకుంటారు, వైసీపీ మీద సింపతి చూపిస్తారు. కానీ వీళ్ళు తప్పుకి దొరికారు కాబట్టి, ఏ విధమైన తప్పుకు దొరికారు, అనుమతులు లేవు, ప్రక్రియ పూర్తి చేయలేదు, కానీ కన్స్ట్రక్షన్స్ పూర్తయిపోయాయి కాబట్టి పట్టుకుంటారు, పంపిస్తారు, పొక్లైన్లు పంపిస్తారు. కాబట్టి దీన్ని అనుభవించాల్సిందే. మేబీ లీగల్గా వైసీపీ వాళ్ళు ఏ విధంగా ఎదుర్కొంటారనేది చూడాలి. చాలా ఇంపార్టెంట్ అనమాట. రాబోయే రోజులు ఏమైనా జరగవచ్చు. Thank you.